బైబిల్లో రక్షణ లేదంటున్న త్రిత్వ క్రైస్తవులు, అది ఎలానో చూడండి. త్రిత్వవాదులు బైబిల్లో రక్షణ ఉందని నమ్ముతున్నారా? లేదంటే బైబిల్ రాయబడి ముగించబడిన తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క త్రిత్వం అనే సిద్ధాంతంలో రక్షణ ఉందని నమ్ముతున్నారా? వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, వాళ్ళు మనకి ఏం బోధిస్తా ఉన్నారో ఈ వీడియోలో మనం క్లియర్గా సంపూర్ణంగా చూసే ప్రయత్నం చేద్దాం. షాలోమ్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు ప్రియులారా. ఇప్పుడు ఈ త్రిత్వమును గురించి చరిత్ర ఏం చెప్తుందో వారి మాటలోనే చూద్దాం. ఇక్కడ సోదరుడు విలియం గారు ఇంకొక సహోదరుడు చెప్తున్నటువంటి మాట మీరు వినండి వారి మాటలోనే.
త్రిత్వం అనేటువంటి మాట బైబిల్లో ఉందా? లేనప్పుడు క్రైస్తవులు ఎందుకు దీన్ని నమ్ముతా ఉన్నారు? ఇది ఎలా ఆరంభమైంది? ఆహ్, విలియమ్స్ గారు?
జానీ, Trinity అనే పదం బైబిల్లో ఎక్కడ ఉపయోగించలేదు.
హ్మ్.
That is for sure. Trinity అనేటువంటి పదాన్ని ఎర్లీ చర్చ్ ఫాదర్స్ దాన్ని కాయిన్ చేశారు, లైక్ టెర్టూలియన్ వాళ్ళు కాయిన్ చేసినట్లు జరిగింది వన్ ఎయిటీ ఏడీలో.
యెస్.
మనం వారి మాటలను చూస్తున్నాము. బైబిల్లో ఎక్కడ త్రిత్వం అనే పదం లేదు. మరి త్రిత్వం అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందనంటే చరిత్రలో దాన్ని తీసుకొచ్చినట్టుగా మన సహోదరులు చెప్పారు పిల్లరా. అది వాస్తవము. ఎందుకంటే ఈ రోజుకి చరిత్ర మన దగ్గర ఉన్నది. మీకు కావాలని అంటే మీ గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, మీ యొక్క చాట్ జీపీటీలో కానీ లేదంటే గ్రోక్లో కానీ మీరు దాన్ని చూడొచ్చు పిల్లరా. ఈ రోజు కూడా అసలు త్రిత్వం అనేది ఎక్కడ మొదలైంది, ఎవరి ద్వారా మొదలైంది అన్నది మీరు అక్కడ క్లియర్గా చూడవచ్చు. అంతేకాదు వారి గ్రంథాలలో లిఖిత పూర్వకంగా ఈ రోజుకి కూడా మనకు అవి అందుబాటులో ఉన్నవి. ఈ త్రిత్వం అనే పదము రెండు మూడు శతాబ్దాలలో వచ్చినట్టుగా వాళ్ళు ఇక్కడ డిక్లేర్ చేస్తున్నారు ప్రియులారా. మొదటిగా సోదరుడు విలియం కన్ఫర్మ్ చేస్తా ఉన్నారు, త్రిత్వం అనే పదము ఎక్కడి నుంచి వచ్చిందనంటే చరిత్ర నుంచి వచ్చింది. త్రిత్వం అనే పదాన్ని మొట్టమొదటిగా ఒక చర్చ్ ఫాదర్ టర్టులియన్ అనే పర్సన్ తీసుకొచ్చాడు. అతను క్రీస్తు శకం ప్రియులారా, క్రీస్తు పూర్వం కాదు, క్రీస్తు శకము నూట ఎనభై సంవత్సరంలో త్రిత్వం అనే పదాన్ని టర్టులియన్ అనేటువంటి చర్చ్ ఫాదర్ తీసుకొస్తా ఉన్నాడు. ఆ పదాన్ని ఆయన తీసుకొస్తూ one God in three persons, ఈరోజు ఏదైతే ప్రాధాన్యతలో ఉందో, చర్చాంశంలో ఉందో, ఈరోజు ఏదైతే ప్రతి చోట బోధించబడతా ఉందో అది ఇప్పుడు వచ్చినటువంటి, ఈ రోజు వచ్చినటువంటి సిద్ధాంతం కాదు ప్రియులారా. ఈరోజు మనము వింటున్నటువంటి ఈ మాటలు, ఈ బోధ ఇప్పుడు వచ్చింది కాదు. రెండో శతాబ్దంలోనే క్రీస్తు శకము నూట ఎనభై సంవత్సరంలోనే ఆయన ఏం చెప్పాడంటే one God in three different persons, ఒక్క దేవుడు ముగ్గురు వేరు వేరు వ్యక్తులలో ఆయన ఉన్నాడు అని చెప్పాడు. ఆయన కో ఈక్వల్ కో ఎటర్నల్ అనే మాటను ఆయన చెప్తా ఉన్నాడు. ఈ టర్టులియన్ క్రీస్తు శకము నూట ఎనభై సంవత్సరంలో తీసుకొచ్చారు. అప్పటికే యేసుక్రీస్తు చనిపోయాడు పిల్లారా. యేసుక్రీస్తుతో పాటు యేసుక్రీస్తు దగ్గరగా ఉన్నటువంటి, అంటే స్వయంగా యేసుక్రీస్తు పాటు తిరిగి యేసుక్రీస్తుతో పాటు తిని యేసుక్రీస్తు స్వయంగా చెప్పినటువంటి ఆ శిష్యులు పన్నెండు మంది శిష్యులు కూడా చనిపోయారు అప్పటికే. క్రీస్తు శకము నూట ఎనభై సంవత్సరము టైంకే అప్పటికే వాళ్ళు చనిపోయారు. సో మీరు చరిత్ర, వాళ్ళు ఎప్పుడెప్పుడు చనిపోయారు అనేది చరిత్ర మనకు డీటెయిల్గా చెప్తా ఉన్నది పిల్లలు. నూట ఎనభై వరకు యేసుక్రీస్తు వెనకాల తిరిగినటువంటి ఆ పన్నెండు మంది శిష్యులలో ఒక్కరు లేరు పిల్లరా, ఇంక్లూడింగ్ పౌలుతో సహా. వాళ్ళందరూ నూట ఎనభై కంటే బిఫోర్, దానికంటే చాలా మంది చాలా బిఫోరే చనిపోయినట్టుగా మనకు చరిత్ర ఆధారాలు ఉన్నాయి పిల్లలు. మనం చూస్తా ఉన్నాము బైబిల్లో త్రిత్వం అనే పదము లేదు. బైబిల్లో త్రిత్వము త్రియేక అనే దేవుణ్ణి బేస్ చేసుకొని ఆరాధించినట్టుగా మనకు ఒక్క లేఖన ఆధారం కూడా లేదు. ఇప్పుడు మనకు అది క్లియర్గా అర్థమవుతుంది. నూట ఎనభై సంవత్సరంలో టర్టులియన్ అనే పర్సన్ హిప్పోలైటస్ తో కలిసి ఆ యొక్క పదాన్ని డెవలప్ చేసినట్టుగా, లేదంటే ఆ యొక్క డాక్టర్ని డెవలప్ చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం చరిత్రలో. ఇప్పుడు అంతకంటే ముందు ఇది ఉందా అంటే ఇది లేదు ప్రియులారా. బైబిల్లో మనకు డైరెక్ట్గా ఒక లేఖనం కానీ, ఇలాగా ఆరాధన చేసినటువంటి దాఖనాలు కానీ, అంటే రుజువులు కానీ మనకి ఎక్కడ బైబిల్లో లేదు. ఇప్పుడు జాగ్రత్త చూద్దాం. ఇప్పుడు త్రిత్వం అనే మాట లేదు, త్రిత్వం అనే ఆరాధన కూడా లేదు బైబిల్లో. ఇప్పుడు అలాగుంటే బైబిల్లో నమ్మినటువంటి ఈ భక్తులందరూ, మరి ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి Abraham మొదలుకొని Abraham ద్వారా వచ్చినటువంటి Israel జనాంగము, బైబిల్లో మొదటి ఐదు గ్రంథాలు రాసినటువంటి మోషే కానీ, ఈ త్రియేక అనే దేవుని కానీ, త్రిత్వం అనే దేవుని కానీ రాయలేదు పిల్లరా, బోధించలేదు, ఆరాధించలేదు. మొత్తం నలభై మంది బైబిల్ అరవై ఆరు పుస్తకాలను రచించినటువంటి గ్రంథకర్తలు కానీ త్రిత్వము అనే పదాన్ని కానీ, త్రియేక దేవుణ్ణి ఆరాధన చేసినట్టు కానీ బైబిల్లో ఆరాధ ఆధారాలు లేవు. ఇక్కడ క్లియర్. ఇప్పుడు దేవుడు మనల్ని అది తెలుసుకోవాలి అని కోరుకుంటే దేవుడు మనం అది గ్రహించాలి, లేదంటే మనము త్రిత్వం అనే దేవుని నమ్మాలి, లేదంటే త్రియేక అనే నామంలో నామంలోనే మనం ఆరాధన చేయాలి అని దేవుడు ఆశించి ఉంటే ఈ నలభై మంది రాసినటువంటి అరవై ఆరు గ్రంథాలలో ఎందుకు దానిని రాయించలేదు, లేదంటే ఎందుకు అటువంటి ఆరాధన చేసినట్టుగా ఒక్క రుజువు కూడా మనకి ఇవ్వలేదు? ఆలోచన చేయండి. నెక్స్ట్, ఇప్పుడు రక్షణ అనేది, మనము రక్షించబడటము అనేది విశ్వాసమును ఆధారంగా చేసుకొని ఉన్నది అయినట్లయితే, ఇంకో విధంగా చెప్తాను, విశ్వాసం అనేదే రక్షణకి సెంట్రల్ పాయింట్ అయినప్పుడు దేవుడు ఈ చర్చ్ ఫాదర్స్, ఈ రోమన్ చర్చ్ ఫాదర్స్ కంటే ముందే ఈ నలభై మంది గ్రంథకర్తలు కానీ, ప్రవక్తలకు కానీ, తన బిడ్డలకు కానీ ఎందుకు దానిని బయలుపరచలేదు? ఎందుకు ఈ నలభై మంది గ్రంథకర్తల చేత రాయబడినటువంటి అరవై ఆరు గ్రంథాలలో ఒక్క చోట కూడా రాయబడలేదు. లేదంటే ఒక్క చోట కూడా అటువంటి అలాగా త్రిత్వము లేదంటే త్రియేక అనే దేవుణ్ణి ఆరాధన చేసినట్టుగా రుజువులు మనకు బైబిల్లో లేవు. ఎందుకు? విశ్వాసం అనేది సెంట్రల్ పాయింట్, రక్షణకి ఆధారమైనప్పుడు దానిని బైబిల్ తర్వాత వచ్చినటువంటి చర్చ్ ఫాదర్స్కి ఇంత ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని వదిలి వెళ్ళారు దేవుని యొక్క బిడ్డలు, ప్రవక్తలు. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు బైబిల్లో మనం ఒకటి కలపకూడదు, ఒకటి తీసేయకూడదు. దాని మీనింగ్ బైబిల్ అక్కడికి, రక్షణ సువార్త అక్కడికి సమాప్తం కాబడ్డది. దానికి ఇంకోటి కలపనికి అవకాశం లేదు, దానికి ఇంకో దాని నుంచి ఇంకోటి తీయనికి అవకాశం లేదు. మనం ఏం మాట్లాడినా, లేదంటే మనం ఏం నమ్మినా, మనం ఏం చేసినా బైబిల్లో ఉన్నదే మాట్లాడాలి, బైబిల్లో ఉన్నదే చేయాలి, బైబిల్లో ఉన్న దానిని మాత్రమే దృఢపరచాలి. మన విశ్వాసం ద్వారా కానీ, మన మాట ద్వారా కానీ, మన నడక ద్వారా కానీ మనం ఏం చేయవలసినదంటే, ఏదైతే ఆల్రెడీ అరవై ఆరు పుస్తకాలలో రాయబడిందో మనము దానినే విశ్వసించాలా, దానినే మాట్లాడాలా, దానినే మనము మన క్రియల రూపకంగా జరిగించాలా. అది మాత్రమే దేవుడు నీకు నాకు చెప్పాడు. బైబిల్ని రాసినటువంటి ఈ నలభై మంది ప్రవక్తలు వెళ్ళిపోయిన తర్వాత, యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత, శిష్యులందరూ చనిపోయిన తర్వాత ఇంత ప్రాముఖ్యమైనటువంటి, ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి దానిని చర్చ్ ఫాదర్స్, అది కూడా ఒక పేగన్ రోమన్లో జన్మించినటువంటి కుటుంబానికి, అది కూడా బహుదేవత ఆరాధన చేసేటువంటి కుటుంబాలు కలిగినటువంటి వ్యక్తులకి దేవుడు దాన్ని అప్పగిస్తాడు. అసలు బైబిల్ రచించబడి ముగించబడ్డది అంటే సమాప్తం అయిపోయింది. తర్వాత ఆ అవకాశం దేవుడు వారికి ఇచ్చిండా? పోనీ ఇస్తారని బైబిల్ ఎక్కడైనా రాయబడిందా? నా తర్వాత అంటే శిష్యులందరూ వెళ్ళిపోయిన తర్వాత అరవై ఆరు పుస్తకాలు రాసే రాయబడిన తర్వాత ఒక వ్యక్తి వస్తాడు, ఆయన చెప్పే ఆయన చెప్పే డాక్ట్రిన్ పైననే రక్షణ అన్నది ఆధారపడుతుందని ఎక్కడైనా చెప్పాడా? మరి ఎక్కడ చెప్పినట్టుగా లేఖన ఆధారాలు లేవు ప్రియులారా. శిష్యులందరూ వెళ్ళిపోయారు, ఆల్రెడీ గ్రంథము ముద్రించబడి ముగించబడ్డది అంటే సమాప్తం అయిపోయింది. ఇక రాయటానికి, కొత్తది కలపడానికి, దాంట్లో నుంచి తీసేయడానికి అవకాశం లేకుండా దేవుడు దాన్ని ఫినిష్ చేసేసాడు. రక్షణ సువార్తను ఫినిష్ చేసేసాడు, సమస్తాన్ని దేవుడు ఫినిష్ చేశాడు. దేవుడు ఫినిష్ చేసిన తర్వాత, శిష్యులందరూ వెళ్ళిపోయిన తర్వాత, ఈ రోమన్ క్యాథలిక్లకి, యేసుక్రీస్తుని సిలువ వేసినటువంటి ఈ రోమా సంఘానికి దేవుడు ఎందుకు ఆ పనిని అప్పచెప్తాడు? ఈరోజు వాళ్ళు తీసుకువచ్చినటువంటి ఒక్క దేవుడు, ముగ్గురు వేరు వేరు వ్యక్తులు, కో ఈక్వల్ కో ఎగ్జిస్టెన్స్, అవే పదాలు, అవే మాటలు, అవే డాక్ట్రిన్. దానిని నమ్ముతున్నటువంటి మీ విషయం ఏంటి ఒకసారి ఆలోచన చేయండి. మీరు బైబిల్లో ఉన్నదాన్ని నమ్ముతున్నారా, లేదంటే బైబిల్ ముగించబడిన తర్వాత వచ్చిన దాన్ని నమ్ముతున్నారా? మరి ఇప్పుడు నలభై మంది గ్రంథకర్తలు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు నిజంగానే దేవుని ప్రేరణ చేత రాయబడినారని ఏంటి గ్యారంటీ? పోనీ అలా అలా రాస్తారని, అలా తర్వాత వస్తారని ఎక్కడ లేఖనంలో ఉందా? ఒకవేళ అలా లేనట్లయితే పిల్లరా, బైబిల్లో లేనిది నువ్వు మాట్లాడినట్లయితే, బైబిల్ లేని డాక్టరీని నువ్వు తీసుకొచ్చినట్లయితే, బైబిల్ లేని డాక్టరీని నువ్వు నమ్ముతున్నట్లయితే అదేంటి తెలుసా? హెరసీ. అదే హెరసీ అయి ఉన్నది పిల్లల. మరియు మ్యాన్ మేడ్ డాక్ట్రిన్. సో ఈ Trinity అన్నది, ఈ త్రిత్వము అన్నది, త్రియేక అన్నది man made, man created or man spread or man spreading డాక్ట్రిన్గా మనకు కనబడతాం. సో ఇప్పుడు మీరు ఆలోచన చేసుకోండి, దాన్ని నమ్ముతున్న వాళ్ళని కానీ, దాన్ని స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళని కానీ, మీరు బైబిల్లో ఉన్నదాన్ని నమ్ముతున్నారా, బైబిల్లో ఉన్నదాన్ని స్ప్రెడ్ చేస్తున్నారా, లేదంటే బైబిల్కి ఆవల వచ్చిన దానిని, అనగా గ్రంథకర్తలు చనిపోయిన తర్వాత అరవై ఆరు పుస్తకాల తర్వాత వచ్చిన దానిని మీరు నమ్ముతున్నారా? ఈవెందో మీరు అది బైబిల్లోనే ఉన్నదానిని తీసుకొని వాళ్ళు చెప్తా ఉన్నారు అని మీరు చెప్పినా సరే, ఇప్పుడు బైబిల్ మీకు దాన్ని క్లారిటీగా ఆల్రెడీ వీళ్ళకంటే ముందు తెలియచేయకపోతే మీరు దాన్ని అది బైబిలే చెప్తుందని మీరు ఎలా చెప్తారు?
మీ విశ్వాసము దేనిపైన ఉంచుతారు?
ఒక్కసారి మీరు దాన్ని వాక్యానుసారంగాను, లాజికల్గాను, ప్రార్థన పూర్వకంగాను ఆలోచన చేయండి పిల్లరా. ఎందుకంటే రక్షణ అన్నది విశ్వాసానికి ముడిపడింది. ఇది ఎంత ప్రాముఖ్యమైనటువంటి అంశమో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ Telugu ప్రజలలోనే కాదు పిల్లరా, ఇండియా ఒక్క దేశంలోనే కాదు, ప్రపంచం మొత్తంలో దీని గురించినటువంటి డిస్కషన్ జరుగుతూ ఉన్నది. ఒక్కసారి మీరు ఆలోచన చేసి మీరు బైబిల్ చెప్పినటువంటి రక్షణలోనే ఉన్నారా, లేదంటే రోమన్ క్యాథలిక్లు తీసుకొచ్చినటువంటి రక్షణలో ఉన్నారా, ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇంకొందరు అంటారు, మేము ఆర్సీఎంను నమ్మట్లేదు అంటే ఎలా? వారి ద్వారా డెవలప్ చేయబడిన త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముకుంటూ, బోధిస్తూ, పాటించుకుంటూ మేము ఆర్సీఎంను నమ్మట్లేదంటే ఎలా?
త్రిత్వాన్ని నమ్మనటువంటి వ్యక్తి క్రైస్తవుడు ఎలా అవుతాడు? త్రిత్వాన్ని నమ్మకపోతే నీకు రక్షణ లేదు. త్రిత్వం మనం నమ్మేది ఆ త్రిత్వ దేవుణ్ణి. త్రిత్వాన్ని నమ్మనటువంటి వాళ్ళు అబద్ధ బోధకులు. త్రిత్వాన్ని నమ్మనటువంటి వాళ్ళు మోసగాళ్ళు.
సహోదరుడు ఎంత లౌడ్గా, ఎంత గట్టిగా వాయిస్ని పెట్టి చెప్తా ఉన్నాడని అంటే, త్రిత్వాన్ని నమ్మకపోతే నువ్వు క్రైస్తవుడివి కాదు, త్రిత్వాన్ని నమ్మకపోతే నీకు రక్షణనే లేదు అని చెప్పి. Abraham, ఇస్సాకు, యాకోబు ఈ రోజుకి Israel ఉలు వీళ్ళు చెప్పేదాన్ని నమ్ముతున్నారా నమ్మట్లేదా, అది ప్రాముఖ్యమైనది. వీళ్ళు చెప్తున్నటువంటి త్రిత్వ సిద్ధాంతాన్ని బైబిల్ బోధిస్తుందా లేదా, అది ప్రాముఖ్యమైనది. వీళ్ళు చెప్తున్నటువంటి త్రియేక సిద్ధాంతము ఎందుకు బైబిల్లో లేదు, ఎందుకు బైబిల్ ముగించబడిన తర్వాత, రక్షణ సువార్త ముగించబడిన తర్వాత నూట ఎనభై క్రీస్తు శకము నూట ఎనభై సంవత్సరంలో వచ్చింది, అది ప్రాముఖ్యమైనది. దాని గురించినటువంటి వివరణ కావాలి. ఇంకొక సహోదరుడు చెప్తున్నటువంటి మాట మీరు వినండి వారి మాటలోనే.
మీరు బాప్టిజాల్లో ఏ సెన్స్తో మీరు బాప్టిజం తీసుకున్నారో నాకు తెలియదు. ఒకవేళ ఎవరైనా ఇప్పటికే మీరు బాప్టిజాలు ఎవరైనా తీసుకొని మీకు ఈ సెన్స్ తెలియకుండా, అంటే తండ్రి తండ్రిగా, కుమారుడు కుమారుడుగా, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడిగా ఈ ఒప్పుకోలు లేకుండా ఒకవేళ మీరు బాప్టిజాలు తీసుకుంటే, ఆయన ఈయన చాలామందికి తండ్రి తెలియదు, చాలామందికి కుమారుడు తెలియదు, చాలామందికి కుమారుడు తెలిసిన పరిశుద్ధాత్మ తెలియదు. ఈ మూడు క్లారిటీ లేకుండా మీరు బాప్టిజాలు పొందితే నడుతున్నాను, మీ రక్షణని దేవుడే తీర్పు తీర్చునుగాక. ఒకవేళ మీ ముగ్గురు నడుతున్నాను, ఈ ముగ్గురు మీద మీకు సరైన అవగాహన లేకుండా మీరు బాప్టిజంలోకి అడుగులు పెడితే మాకు డౌట్ వచ్చిందనియా, ఇప్పుడు మేము ఒప్పుకోవాలి అలా లేదు, అసలు తండ్రి కుమారుడు ఒక్కటే అనుకుని మేము బాప్టిజం పొందేస్తాం అని మీకు ఏమైనా డౌట్ ఉంటే రెండోసారి బాప్టిజాలు తీసుకోండి, తప్పేం కాదు. ఎందుకంటే మీకు బాప్టిజాలు చాలు, రండి మీరు బాప్టిజం మరలా తీసుకోండి.
నెక్స్ట్, బైబిల్లో రాయబడినటువంటి అరవై ఆరు పుస్తకాలలో రక్షణ ఉందా? లేదంటే బైబుల్ రాయబడి ముగించబడిన తర్వాత వచ్చినటువంటి త్రిత్వం అనే సిద్ధాంతంలో, త్రియేక అనే సిద్ధాంతంలో రక్షణ ఉందా? ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఒకవేళ త్రిత్వం అనే డాక్ట్రిన్లోనే, త్రిత్వం అనే సిద్ధాంతంలోనే రక్షణ ఉంది అని మనం అనుకుంటే ఇక మనకు బైబుల్తో ఇక అవసరము లేని వారమవుతా ఉన్నాము. ఇక బైబుల్తో అవసరము లేదు అనే వారిముగా మనము అవుతాము. ఎందుకంటే మనము బైబుల్ దగ్గరికి ఎందుకు వెళ్తా ఉన్నామంటే బైబుల్లోనే రక్షణ ఉందని. ఈరోజు త్రిత్వాన్ని కానీ త్రియేక అనే సిద్ధాంతాన్ని కానీ నమ్ముతున్నటువంటి వాళ్ళు ఏమని మనకు రుజువు చేస్తా ఉన్నారని అంటే, ఏమని మనకు వాళ్ళు స్వయంగా చెప్తా ఉన్నారని అంటే, ఇక మాకు బైబిల్తో సంబంధం లేదు, బైబిల్ రాయబడి ముగించబడిన తర్వాత వచ్చినటువంటి త్రిత్వం అనే సిద్ధాంతము, త్రియేక అనే సిద్ధాంతంతోనే మాకు ఇక పని, అందులోనే మాకు ఇక రక్షణ ఉంది అని చెప్పి వాళ్ళు స్వయంగా మనతో మాట్లాడుతున్నట్టుగా, స్వయంగా మనతో చెప్తున్నట్టుగా ఉంది. త్రిత్వం అనే సిద్ధాంతాన్ని నమ్ముతున్న వాళ్ళు ఏమని చెప్తున్నట్టుగా ఉంది అని అంటే, దేవుడు బైబిల్లో రక్షణ సువార్తను ప్రకటించలేదు, బైబిల్లో రక్షణను దేవుడు రాయించలేదు, బైబిల్లో రక్షణను దేవుడు చెప్పలేదు, బైబిల్లో దేవుడు రక్షణను ఇవ్వలేదు అన్నట్టుగా ఉంది ఈ త్రిత్వ సిద్ధాంతీకుల యొక్క వాదన. ఎందుకంటే బైబిల్ ఆల్రెడీ ముగించబడిన తర్వాత ఈ సిద్ధాంతాన్ని వాళ్ళు తీసుకొస్తున్నారంటే మనం ఆ విధంగానే అర్థం చేసుకోవాలి. మరి ఇంతకీ వీళ్ళు బైబిల్లో రక్షణ ఉందని నమ్ముతారా? వీళ్ళు బైబిల్లో రక్షణ ఉందని నమ్మితే మీకు ఈ రోజు త్రిత్వం అనే సిద్ధాంతము అర్థం కాకుండా మీరు క్రైస్తవులే కాదు అని చెప్పరు. మీకు ఈ త్రిత్వం అనే సిద్ధాంతం అర్థం కాకపోయినా, దీనిని మీరు నమ్మకపోయినా మీరు దుర్బోధకులు అని చెప్పరు. మీకు ఈ త్రిత్వం అనే సిద్ధాంతము, త్రియేక అనే సిద్ధాంతము అర్థము కావట్లేదనంటే మీకు రక్షణ లేదు అన్నట్టుగా ఉంది వీళ్ళ మాటలు. నీకు రక్షణ కావాలని అంటే మరలా ఈ త్రిత్వం అనే సిద్ధాంతం నీకు అర్థం కావాలా, అప్పుడు నువ్వు మరలా బాప్సం తీసుకోవాలా, అప్పుడు మాత్రమే నీకు రక్షణ వస్తుంది అని అంటున్నారు ఓపెన్గా. ఒక్కసారి గమనించండి, రక్షణ ఒకవేళ త్రిత్వం అనే డాక్ట్రిన్లోనే ఉంది అంటే మనకు బైబిల్తో ఇక పని లేదు, బైబిల్ పైన మనం ఇక విశ్వాసం ఉంచాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రక్షణ త్రిత్వం అనే సిద్ధాంతంలో, త్రియేక అనే సిద్ధాంతంలో ఉంది అని చెప్పి వీళ్ళు అంటా ఉన్నారు. మరి ఈ త్రిత్వం అనే సిద్ధాంతము, త్రియేక అనే సిద్ధాంతం ఎప్పుడు వచ్చింది? బైబిల్ ముగించబడిన తర్వాత, బైబిల్లో రాసినటువంటి గ్రంథకర్తలు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క త్రిత్వం అనే డాక్ట్రిన్, త్రిత్వం అనే సిద్ధాంతము వస్తా ఉంది ప్రియులారా.
త్రిత్వాన్ని నమ్మితేనే రక్షణ ఉందని నీవు చెప్పుచున్నావు అంటే రక్షణ బైబిల్లో లేదని నీవు చెప్పుచున్నావని తెలియజేయుచున్నది. ఎందుకంటే త్రిత్వము బైబిల్ రాయబడి ముగించబడిన తర్వాత వచ్చింది కాబట్టి.
బైబిల్లో రాయబడింది, మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నదని రాయబడింది. ఇప్పుడు ఈ త్రిత్వం అనే సిద్ధాంతాన్ని నమ్మే వాళ్ళు ఎవరైతే మా సువార్త అని చెప్తా ఉన్నారో వాళ్ళ సువార్తను నమ్మినట్టుగా మనకు కనబడతా ఉందా? లేదంటే వాళ్ళ తర్వాత వచ్చినటువంటి మరొక సువార్తను వీళ్ళు అంగీకరిస్తున్నట్టు ఉందా? మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను ఇంత క్లియర్గా ఇంత ఓపెన్గా చెప్తా ఉన్నాను, మీరు ఆలోచన చేయండి. దాని గురించి మరొకసారి దేవుని యొద్ద మొరపెట్టండి ప్రియులారా. దేవుడు మాత్రమే మీ కనులు తెరుచునుగాక. దీనిని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, త్రిత్వాన్ని నమ్ముతున్న వాళ్ళు బైబుల్ని నమ్మట్లేదు, త్రిత్వాన్ని త్రియేకని నమ్ముతున్న వాళ్ళు బైబుల్ని నమ్ముతా లేరని మనం దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అది బైబిల్లో రాయబడలేదు, లేదంటే బైబిల్లో ఉన్నటువంటి ఏ గ్రంథకర్త ద్వారా కూడా దాని గురించినటువంటి బోధ లేదు. అది బైబిల్ ముగించబడిన తర్వాత వస్తుంది కాబట్టి సువార్త విశ్వాసం ద్వారా మనకు వస్తున్నటువంటి రక్షణ సువార్త సమాప్తం చేయబడిన తర్వాత, సో బైబిల్ ముగించబడిన తర్వాత వచ్చినటువంటి బయలుపాటు, అది కూడా నూట ఎనభై సంవత్సరాలకి శిష్యులందరూ చనిపోయిన తర్వాత దరిదాపుగా డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి రక్షణ సువార్తను ఎలా నమ్మాలి? ఇది దేవుని నుంచి వచ్చినదని. రక్షణ సువార్త ముగించబడిన తర్వాత వచ్చిన దానిని ఎందుకు ఈరోజు క్రైస్తవులుగా ఉన్నటువంటి సమాజం నమ్ముతా ఉన్నది? ఎందుకు ఈరోజు క్రైస్తవులుగా ఉన్నటువంటి సమాజము నమ్మాలని దాన్ని బోధిస్తూ ఉన్నది? లేదనంటే మరలా దాన్ని రక్షణ కోసము మరలా వాళ్ళ బాప్సం తీసుకోవటానికి తీసుకోమని ఎందుకు వాళ్ళు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉన్నారు? ఒకసారి గమనించండి. లేదంటే మనం చేయాల్సింది ఏంటంటే, శిష్యులు ఏం నమ్మారో మనం దాన్ని మాత్రమే నమ్మవలసి ఉన్నది.
శిష్యులు ఏం బోధించారో దాన్ని మాత్రమే బోధించవలసినది. శిష్యులు ఏమైతే చేశారో ప్రాక్టికల్గా, ప్రాగ్మెటికల్గా ఏమైతే చేశారో దాన్ని మాత్రమే మనం చేయవలసినది. అది మనకు అర్థం అయినా కాకపోయినా మనము వాళ్ళు చేసినట్టుగా మాత్రమే చేయవలసినది. నీకు అర్థం వచ్చిందని, నీకు ఇంకా వేరైన గ్రహింపు వచ్చినదని నీవు శిష్యులు చేసిన దానికి వ్యతిరేకంగా చేయటానికి దేవుడు నీకు పర్మిషన్ ఇవ్వట్లేదు. అయినా కూడా నువ్వు చేస్తున్నావనంటే ఒకడే ఒకడు పర్మిషన్ ఇస్తా ఉన్నాడు, అది దేవునికి వ్యతిరేకంగా ఉన్నవాడు, అది సాతాను అపవాది అయి ఉన్నాడు. పిల్లలు, ఇంత గొప్ప రక్షణ భాగ్యమును దేవుని బిడ్డల రాజ్యమునకు వచ్చు ఇంత గొప్ప రక్షణ భారమును యేసుక్రీస్తుని సంహరించి సంఘాన్ని, చరిత్రలో మీరు చూడండి, సంఘాన్ని ఎన్నో విధాలుగా చిత్రహింసలు పెట్టినటువంటి శిష్యులని అందరినీ దరిదాపుగా దరిదాపుగా శిష్యులను అందరినీ చంపింది ఎవరని అంటే రోమా రోమన్ క్యాథలిక్ సామ్రాజ్యం ప్రియులారా, రోమీయులు ప్రియులారా. అటువంటి వారి చేతిలో దేవుని యొక్క ఇంత గొప్ప నీది నాది రక్షణకు సంబంధించినటువంటి ఇంత గొప్ప విషయాన్ని వారి చేతిలో దేవుడు ఎందుకు ఉంచుతాడు ప్రియులారా?
Triniterian సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నటువంటి ఈ త్రిత్వ సిద్ధాంతకులకి మాత్రమే రక్షణ బైబిల్లో లేదని వాళ్ళకి తెలిసింది. రక్షణ వాళ్ళకు బైబిల్లో లేదని తెలిసి ఈరోజు రక్షణ త్రిత్వము త్రియేక అనే సిద్ధాంతంలో ఉందని చెప్పి ప్రచారం చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. త్రిత్వము త్రియేక అనే Triniterian ప్రకారంగా రక్షణ బైబిల్లో లేదట. మరి
ఒకవేళ వాళ్ళు అలా బోధిస్తే దేవుని బిడ్డల రక్షణను, అనగా యేసుక్రీస్తును నమ్మే వారి రక్షణను వీళ్ళు దొంగిలించినటువంటి వాళ్ళు అవుతా ఉన్నారు.
ఒకసారి చూసుకోండి. త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్ముతూ త్రిత్వ సిద్ధాంతాన్ని నమ్మాలని అనుకుంటున్నటువంటి వారులారా, ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోనండి. చివరి దినాల్లో ఉంటా ఉన్నా. బైబుల్ ఆధారం మనకి ఇక్కడ ఉంది, చరిత్ర ఆధారం. త్రియేక అనే దాన్ని బోధించే వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు మీ ముందున్నవి. ఇప్పుడు ఈ మాటలు వింటున్నటువంటి మీరు డెసిజన్ తీసుకోండి. ఎవరు వాక్యాన్ని బోధిస్తున్నారు, ఎవరు వాక్య వ్యతిరేకమైన దాన్ని బోధిస్తూ ఉన్నారు, ఎవరు వాక్యం సైడ్ నిలబడతా ఉన్నారు, ఎవరు వాక్యమునకు ఆవల నిలబడతా ఉన్నారు. మిమ్మల్ని మీరు వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకోండి. ఎవరు వాక్యంతో నిలబడతా ఉన్నారు, ఎవరు వాక్యమునకు వ్యతిరేకంగా నిలబడతా ఉన్నారు, మీరు డిసిజన్ తీసుకోండి. ఇప్పుడు మీరు డిసిజన్ తీసుకోండి. మీరు దేవుని పిల్లలుగా ఉంటారా, లేదంటే ఆ స్త్రీ తీసుకొచ్చినటువంటి త్రిత్వము త్రియేక అనే సిద్ధాంతాన్ని నమ్ముతూ ఆమె పిల్లలుగా మార్చబడతారా? అంటే రోమీయులు తీసుకొచ్చినటువంటి సిద్ధాంతాన్ని నమ్ముతూ ఆ స్త్రీ యొక్క పిల్లలుగా మార్చబడతారా, లేదంటే దేవుని యొక్క పిల్లలుగా ఉంటారా అన్నది మీరు డిసిజన్ తీసుకోండి. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నది,
తల్లి అయినటువంటి మహాబబులోను అని చెప్పి, ఆమె తల్లి అని చెప్పబడుతుందంటే ఆమె కొంతమంది పిల్లలు ఉన్నారు అని చెప్పి అక్కడ లేఖనము స్పష్టంగా చెప్తా ఉంది. ఆ స్త్రీ విధవరాలు కాదు, ఆమె తల్లి అయినటువంటి మహాబబులోను అని చెప్పి వాక్యము స్పష్టంగా మనకు ప్రకటన గ్రంథంలో సెలవిస్తూ ఉన్నది. దాన్ని క్లియర్గా చూడండి. ఇప్పుడు మీరు ఆ తల్లి పిల్లలుగా ఉంటారా, లేదంటే దేవుని పిల్లలుగా ఉంటారా? మీరు డిసిజన్ తీసుకోండి. దేవుని వాక్యం చెప్తా ఉన్నది, దానిని విడిచి రండి అని. ఇక మీరు డిసిజన్ తీసుకోండి, దాన్ని విడిచి వస్తారా, అందులోనే ఉంటారా అన్నది. సో కాబట్టి ఈ విషయాలను గమనిస్తారని ఇంకా లోతుగా పరిశీలన చేసి ప్రార్థన పూర్వకంగా దేవుణ్ణి మరొకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని, మిమ్మల్ని మీరు దేవుని సన్నిధికి అప్పచెప్పుకొని ప్రభుని వేడుకొనండి ప్రియులారా. ఎందుకంటే అంత్య దినాల్లో ఉన్న రాకడ ఎంత సమీపంగా ఉందనంటే నువ్వు ఊహించనంత సమీపంగా ఉంది ప్రియులారా. ఇది నీ యొక్క చివరి పిలుపు అనుకోండి, అంత సమీపంగా రాకడ ఉన్నది. సో కాబట్టి జాగ్రత్తగా గమనిస్తారని, జాగ్రత్తగా మీరు వీటిని అర్థం చేసుకుంటారని ప్రభుపేట మనవి చేస్తూ ప్రభు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండి ఆయన యొక్క గ్రహింపును ఇచ్చునుగాక. ఆమేన్.